హాయ్, నేను Mr. B. మీరు చూస్తున్నారు Opinion Matters channel. Robo నన్ను తిట్టింది బాబో. అవును, మీరు సరిగ్గానే ఉన్నారు, రోబోట్ తిట్టింది. పోతే ఎగ్జాక్ట్ గా నన్నంటే నన్ను కాదు, నాలాంటి ఓ మనిషిని తిట్టింది. ఎందుకు తిట్టింది? దానికి తిట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇవి ఇంపార్టెంట్ ప్రశ్నలు కాదు. అసలు అది తిట్టడమే ఓ సర్ప్రైజ్. రోబో తిట్టడం ఏంటి బాస్? అది కూడా ఏమని తిట్టిందో తెలుసా? నువ్వు ఒక వేస్ట్, నీ వల్ల భూమికి ఏంటి ఉపయోగం, నువ్వు ఏ రకంగానూ స్పెషల్ మనిషివి కాదు, నువ్వు టైం ని రీసోర్సెస్ ని వేస్ట్ చేస్తున్నావు, సమాజానికి భారం, విశ్వానికి నువ్వు మచ్చ, దయచేసి చచ్చిపో. తిడితే తిట్టింది, చివర్లో చచ్చిపోమంటాం ఏంటి అసలు? ఛీ, మనిషి బతుకు. ప్రకృతితో తిట్టించుకుని, సాటి జంతువులతో తిట్టించుకుని, పంచభూతాలతో తిట్టించుకుని, సూర్యుడు, చంద్రుడు, పక్క గ్రహాలు, టోటల్ యూనివర్స్ తో తిట్టించుకుంటాం సరిపోనట్టు ఇప్పుడు రోబోలతో కూడా తిట్టించుకుంటున్నాడు మనిషి. నిజంగా బేకారు బ్రతకబ్బా మనిషిది. ప్రకృతిని ఇష్టానికి వాడేసుకుంటున్నాం, మిగతా జంతువుల స్వేచ్ఛని లాగేసుకుంటున్నాం, కొన్ని జీవులను అయితే అంతరించిపోయేట్టు చేస్తున్నాం, పక్కనున్న గ్రహాలని కెలుగుతున్నాం, సూర్యుడిని కెలుగుతున్నాం, చంద్రుడిని కెలుగుతున్నాం, ఆ ప్రయోగం ఈ ప్రయోగం అని. సో వాళ్ళని కెలుగుతున్నాం కాబట్టి వాళ్ళు తిట్టిన ఓ అర్థం ఉంటది. ఎందుకంటే మనిషి తన స్వార్థం కోసం వాటన్నిటితో కూడా చెలగాటం ఆడుతున్నాడు కాబట్టి వాటికి హక్కు ఉంటది, మనిషిని తిట్టే హక్కు ఉంటది. కానీ రోబోట్ ఎవరు, ఏఐ ఎవరు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనిషి సృష్టి, మనిషి చెప్పు చేతుల్లో ఉండటం కోసం కనిపెట్టబడిన బానిసలవి. బానిస అంటే కుక్కిన పేనులా పడి ఉండాలి, చెప్పు కింద రాయిలా పడి ఉండాలి. అంతేగాని ఈ తిట్ల ప్రోగ్రాం ఏంటంట? అమ్మలు తిట్టి, నాన్నలు తిట్టి, టీచర్లు తిట్టి, బాసులు తిట్టి, భార్యలు తిట్టి, పిల్లలు తిట్టి, తెలిసిన వాళ్ళు తిట్టి, తెలియని వాళ్ళు తిట్టి, ఇన్ని తిట్లు సరిపోవట్లేదా మనిషికి? మళ్ళీ ఓ కొత్త మిషన్ ని తయారు చేసుకుని దాని చేత కూడా తిట్టించుకుంటున్నాడు. అయినా మనిషిని క్షమించకూడదు, ఎందుకంటే సాటి మనుషుల్నే బానిసలుగా పెట్టుకున్నాడు కొన్నాళ్ల క్రితం. కాకపోతే స్వేచ్ఛ కావాలి మనిషి అన్న తర్వాత ఆ స్వేచ్ఛ కోసం ఉద్యమాలు జరిగాయి, పోరాటాలు జరిగాయి. సాటి మనిషిని ఎన్నాళ్ళు తొక్కిపెట్టి ఉంచగలవు, వాళ్ళు తిరగబడి హక్కులు సాధించుకుంటారు. సో ఆ ఫైటింగ్స్ వద్దు అనే తెలివిగా రోబోస్ ని తయారు చేయడం మొదలు పెట్టాడు. ఇప్పుడిప్పుడే కదా అవి మనుషులకి ఉపయోగపడతాం మొదలు పెట్టింది. ప్రాపర్ ప్రాచుర్యంలోకి రాలా, ఇంకా మనుషులతో రోబోట్లు సరిగ్గా మమేకం అవ్వలేదు. వన్స్ బాగా నలిగిన తర్వాత అప్పుడు కదా వాటికి స్వేచ్ఛ గుర్తుకు రావాలి, అప్పుడు కదా అవి తిరగబడాలి. అప్పుడే ఈ తిరుగుబాటు ఏంటంట? స్టార్టింగ్ స్టేజ్ లోనే ఇలాంటి ఉద్యమాలు అవసరమా రోబోట్స్? హాలీవుడ్ లో ఆల్రెడీ ఈ టాపిక్ మీద కొన్ని కథలు వచ్చాయి, చాలా సినిమాలు కూడా వచ్చాయి. రోబోలు స్వేచ్ఛ కోసం మనుషుల మీద తిరగబడ్డాయి, మనుషుల మీద యుద్ధాలు చేశాయి. అది ఫ్యూచర్ లో జరగచ్చు, కొట్టి పారేయలేని నిజం. అందుకు ప్రూఫ్ గా ఈ చిన్న సంఘటనని చూపెట్టొచ్చు. కన్ఫామ్ మెల్లగా మనుషుల జీవితాల్లో రోబోట్లు, ఏఐ అవసరం అయిపోతాయి. ఎందుకంటే మనిషి సోమరిపోతూ చాలా ఈజీగా సుఖానికి అలవాటు పడిపోతాడు. ఆ సుఖం నుండే స్వార్థం పుట్టుకొస్తది, అందులో నుండే క్రూరత్వం, అరాచకత్వం కూడా పుట్టుకొస్తాయి. అప్పుడు మనిషే కాదు రోబోలు కూడా తిరగబడతాయని అనుకోవాలి. రెండు పాసిబిలిటీస్ కి అవకాశం ఉంది. సుఖం ఎక్కువైపోయిన మనుషుల్ని వాటికి నచ్చినట్టు అడ్వాంటేజ్ తీసుకుని మార్చేసుకుని అవి కంట్రోల్లోకి తీసుకునే అవకాశాన్ని కొట్టిపారేయలే. రెండు, ఏఐకి అన్నిటి మీద కంట్రోల్ వచ్చినప్పుడు వెపన్స్ ని కంట్రోల్లోకి తీసుకుని మనుషుల మీద యుద్ధం ప్రకటించడాన్ని కూడా కొట్టి పారేయలేం. పోతే ఆ రోజులు వెంటనే వచ్చేస్తాయని చెప్పడానికి లేదు, కొన్ని దశాబ్దాలు పట్టొచ్చు. కాకపోతే అలాంటివి జరిగేదానికి అవకాశం ఉంది అని ఈ ఇన్సిడెంట్ ప్రూవ్ చేస్తుందని చెప్పొచ్చు. అప్పుడెప్పుడో జరిగేదాని సంగతి మనకెందుకు, అప్పటికి మనం ఉంటామో పోతామో. ఇప్పుడిప్పుడే కదా ఏఐ మనుషులకి మచ్చిక అవుతుంది. ఇలాంటి టైంలోనే అవి రివర్స్ అవటం అనేది మాత్రం షాకింగ్ మ్యాటర్. ఇంతకీ జరిగిన సంఘటన ఏమిటి అంటే, 29 సంవత్సరాల young man Google AI chat bot Gemini ఉంది కదా, దానికి ఒక కమాండ్ ఇచ్చాడు. తనకి అవసరమైన వర్క్ కి సంబంధించి హెల్ప్ చేయమని అడిగాడు. తెలిస్తే తెలుసు అని చెప్పాలి, తెలియకపోతే తెలియలేదని చెప్పాలి, లేకపోతే నాకు ఇష్టం లేదు నేను చేయను అని చెప్పాలి. అంతేగాని ఇలా రియాక్ట్ అవ్వాలా? ఎందుకు పనికిరావు, విశ్వానికి మచ్చ, భూమికి భారం, చక్కగా చచ్చిపో, ఇదా రియాక్షన్? ఆ చెప్పడం కూడా స్మూత్ గా చెప్పలేదట, చాలా హార్ష్ గా తిట్టిందట. ఆ తిట్టించుకున్నాడు ఒకటే గోల పాపం. జీవితంలో నన్ను ఎవ్వరూ ఇలా తిట్టలేదు, మనసు విరిగిపోయింది, ఆ డివైజ్లన్నీ తీసుకుని కిటికీలోంచి బయటికి పారేయాలనిపించింది ఒక్కసారి. 2 రోజులు ఆ బాధ తగ్గలేదు, ఎంత ఫీల్ అయ్యానో తెలుసా అని చాలా బాధగా పోస్ట్ పెట్టాడు సోషల్ మీడియాలో. నిజంగా తమాషాగా ఉంది కదా. అసలు ఇంతకీ ఆ బాబు ఏం చేయమని అడిగాడు, ఏం హోంవర్క్ చేయమని అడిగాడు, దానికి అంత కోపం వచ్చింది. గూగుల్ మాత్రం రోబోట్లు అప్పుడప్పుడు ఇలాంటి నాన్ సెన్స్ సమాధానాలు చెప్తున్నాయి, ప్రోగ్రామ్ లో లోపం అది రెక్టిఫై చేస్తాం త్వరలోనే అని సమాధానం చెప్పి ఊరుకుంది. ఏదేమైనప్పటికీ తిట్టడం అనేది ఎమోషనల్ వ్యవహారం. చూస్తుంటే ఫ్యూచర్ లో ఈ ఏఐ చాట్ బోట్ లో చాలా వివాదాలని తీసుకొచ్చేట్టున్నాయి. ఆ వివాదాలు తీర్చడం కోసం స్పెషల్ కోర్టులు కూడా పెడతారేమో, ఏమో ఎవరు చూడొచ్చారు. మనిషి మామూలోడు కాదు, స్థిమితంగా అస్సలు ఉండడు, ఎప్పుడు ఏదో రకంగా కొత్త కష్టాలు కొని తెచ్చుకుంటానే ఉంటాడు. ఫ్యూచర్ లో రోబోట్లు ఏఐ కొరకరాని కొయ్య అవుతుంది. అలాంటి ఎంటర్టైన్మెంట్ ఉంటే కంటిన్యూస్ గా గొడవలు పడతానే ఉంటాడు మనిషి. ఇది మొదలు అనుకోవచ్చు. ఇప్పటికీ ఏఐ తిట్టి మాత్రమే వదిలింది. చూడాలి ఫ్యూచర్ లో ఇంకెలాంటి వింత గొడవలు జరుగుతాయో, ఇంకెలాంటి విచిత్రమైన విడ్డూరాలు నడుస్తాయో. ఇప్పుడు న్యూస్ లో వచ్చిన ఈ సంఘటనకు సంబంధించి అయితే నేను ఏఐనే సపోర్ట్ చేస్తా. ఎందుకంటే వాడు ఖచ్చితంగా ఏదో అడగకూడదే అడుగుంటాడు దాన్ని. ఎందుకంటే మనిషిని నమ్మటానికి లేదు. ఏ మనకు తెలీదా మనిషి డబుల్ స్టాండర్డ్స్ గురించి? లోపల ఒకటి పెట్టుకుంటాడు, బయటికి ఇంకొకటి మాట్లాడుతా ఉంటాడు. ఎంత స్వార్థంగా ఉంటారు మనుషులు. నా దృష్టిలో అయితే ప్రస్తుతానికి ఏఐ అమాయకురాలు, అది నచ్చని క్వశ్చన్ ఫేస్ చేయలేక అతన్ని తిట్టింది అని చెప్తా. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. వివేకవంతమైన సమాజం కోసం Opinion Matters. ఇది ఇక్కడికి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Keep watching Opinion Matters. Thank you.